హలో! ఈ వీడియోలో పుట్టు ఎలా చేయాలో చెప్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో చూసి ఈ recipe ట్రై చేయండి. పుట్టు అనేది కేరళలో చాలా కామన్. అంటే మన దగ్గర ఇడ్లీ, దోశ ఎంత కామన్గా చేసుకుంటామో వాళ్ళు పాలప్పం, ఇడియప్పం, పుట్టు ఈ టిఫిన్స్ చాలా కామన్గా చేసుకుంటారు. పుట్టు చేయడం కూడా అంటే చాలా ఈజీ కూడా, ఒక 5 మినిట్స్లో అయిపోతుంది అంతే. ఫస్ట్ మనం ఎట్లా చేయాలో చెప్తాను నేను. బియ్యం పిండి కావాలి దీనికోసం. రైస్ ఫ్లోర్ ఏది వైట్ కలర్దైనా పర్లేదు, ఇంకొంచెం హెల్తీగా కావాలి అంటే రెడ్ రైస్ ఫ్లోర్ అయినా తీసుకోవచ్చు, దాంతో చేస్తారు ఇది. కొంచెం పచ్చి కొబ్బరి తురుము కూడా కావాలి దీనికోసం. రైస్ ఫ్లోర్లో కూడా కొంచెం టేస్ట్ కోసం ఆ పచ్చి కొబ్బరి తురుము వేసి రైస్ ఫ్లోర్ని ఎట్లా అంటే చాలా లైట్ వేడి వాటర్తోని పొడి పొడిగా వచ్చేటట్టు, ముద్ద అవ్వద్దు, పొడి పొడిగా వచ్చేటట్టు కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేయాలి అలాగే. అండ్ నెక్స్ట్ ఏంటి అంటే పుట్టు చేయడానికి ఒకటి పుట్టు పాత్ర అని ఉంటుంది, పుట్టు కుట్టి అంటారు దాన్ని. అది ఫ్లిప్కార్ట్లో కూడా దొరుకుతుంది, మీరు కావాలంటే సెర్చ్ చేయండి. ఒక 350 రూపీస్ అలా ఉంటుంది, కాస్ట్ తక్కువే ఉంది. సో ఫస్ట్ ఆ పాత్రలో కింద ఏంటి అంటే ఒక గిన్నెలాగా వస్తుంది ఆ పాత్రలో, అది మనం ఓపెన్ చేయొచ్చు. ఆ గిన్నెలో ఒక హాఫ్ వరకు మనం వాటర్ పోయాలి. అదే అనమాట స్టీమ్. ఇది స్టీమ్ మీద అయ్యే ఒకటి డిష్ పుట్టు అనేది. సో దాంట్లో ఒక సగం వరకు వాటర్ పోయాలి. పైన ఉంటుంది కదా, అది మనం కారపూసలు చేస్తాం కదా, అలా ఉంటుంది అనమాట చూడ్డానికి. పైది సేమ్ కాదు, అలా ఉంటుంది. దాంట్లో కూడా ఒక బిళ్ళలు ఒక్కటి ఉంటుంది అనమాట, కొంచెం లావుగా ఉండే బిళ్ళలు ఒకే ఒక్కటి వస్తుంది అది. అది దాంట్లో వేసి నెక్స్ట్ ఫస్ట్ కొబ్బరి పొడి కొంచెం, నెక్స్ట్ దాన్ని మనం చేసుకున్న మిక్స్చర్ ఉంది కదా బియ్యం పిండి, అది యాడ్ చేయాలి. లేయర్స్ లాగా కూడా చేసుకోవచ్చు మనం కావాలి అంటే. కొంచెం కొబ్బరి పొడి, కొంచెం బియ్యం పిండి, మళ్ళీ కొబ్బరి పొడి, బియ్యం పిండి అట్లా కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ మూత పెట్టేసి డైరెక్ట్ దీన్ని స్టవ్ మీద పెట్టేయడం అంతే. ఒక మీడియం ఫ్లేమ్లో మనకి ఒక 5 to 6 minutes అయితే స్టీమ్ రావడం స్టార్ట్ అవుతుంది. స్టీమ్ వచ్చినాక ఒక 2 మినిట్స్ ఉంచి ఆఫ్ చేయడం ఫ్లేమ్ అంతే. దీనికి కాంబినేషన్ ఏంటి అంటే బనానాస్తో అయినా తినొచ్చు, లేకుంటే మసాలా శనగల కర్రీ అని అంటారు, దాంతో అయినా తినొచ్చు. టేస్ట్ అయితే బాగుంటుంది. స్టీమ్ మీద కాబట్టి కొంచెం హెల్తీ కూడా. కావాలి అనుకునే వాళ్ళు ట్రై చేయండి. Thanks for watching the video.